హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో గుమగుమలాడే నెత్తళ్ళ కూర, అది కూడా మామిడికాయ కాంబినేషన్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి, ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ పోసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ, అలాగే రెండుగా చీల్చిన పచ్చిమిరపకాయలు ఒక 3 నుంచి 4 వరకు వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత అందులోనే టమాటా గుజ్జు కూడా వేసుకోవాలి. ఇందులోనే పుల్లగా ఉన్న మామిడికాయని చక్కగా తురుముకొని అది కూడా కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కాస్తంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. మీరు ఎప్పుడైనా ఈ నెత్తల కూరని మామిడికాయతో ట్రై చేస్తారో లేదో అనేది చెప్పండి. ఈ నెత్తలు అనేవి సముద్రంలోనే దొరుకుతాయా లేదంటే గోదావరిలో కూడా దొరుకుతాయా? మీకు కనుక తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఉల్లిపాయలన్నీ మగ్గి ఆయిల్ అది పైకి తేలింది కదా, ఇప్పుడు ఇందులోనే గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత కూర అనేది ఉడికి పట్టినప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న నెత్తల్ని యాడ్ చేసుకోవాలి. వన్స్ చేపలు వేసిన తర్వాత గరిటె అయితే అసలు పెట్టకూడదు. పెద్ద చేపల కన్నా చిన్న చేపలు ఇంకా సెన్సిటివ్గా ఉంటాయి, వేయగానే ఉడికిపోతాయి. మనం గరిటె పెట్టామంటే ముళ్ళులన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. మనం నెత్తల కూర ఎంత టేస్టీగా వండినా అవి ముళ్ళులు అనేవి బయటికి రాకుండా వండుకోవడమే కరెక్ట్గా వండుకోవడం. నెత్తళ్ళు యాడ్ చేసిన తర్వాత కాసంత కొత్తిమీర కూడా యాడ్ చేసి ఒకసారి గరిటె లేకుండా తిప్పేసుకొని మూత పెట్టుకొని కూర దగ్గరికి అయ్యే వరకు మగ్గనివ్వాలి. కూర అంతా దగ్గర పడిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా మళ్ళీ జల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నెత్తల కూర మామిడికాయతో అదిరిపోద్ది. పుల్ల పుల్లగా కారం కారంగా మంచి టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాక మీకు ఎలా కుదిరిందో కామెంట్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నేను ముక్క అనేది ఎలా ఉడికిందో చూపిస్తాను చూడండి. అసలు ఒక్కటి కూడా ముళ్ళు అనేది బయటికి రాకుండా చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ నెత్తల్ని ముళ్ళుతో సహా తినేయచ్చు. కాల్షియం అనేది బాగా ఉంటుంది. కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు అప్పుడప్పుడు నెత్తల కూరని తింటూ ఉంటే చాలా ఎముకలు అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి, చాలా హెల్దీ కూడా. పెద్దలు చెప్తూ ఉంటారు కదా, బాలింతలకు కూడా నెత్తల కూరని పెట్టవచ్చు అని. మరి అన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ నెత్తల్ని రకరకాలుగా ట్రై చేస్తూ తింటూ ఉంటే మనకు కూడా అస్సలు బోరు కొట్టదు. మరి మీరు కూడా ఇలాగా మామిడికాయ కాంబినేషన్తో ట్రై చేసి ఆ టేస్ట్ ఎలా అనిపించిందో చెప్పండి. ఉంటాను, బాయ్ బాయ్.